నమస్తే. 2024 సార్వత్రిక ఎన్నికలు పూర్తి అయిన తర్వాత ఇప్పుడు ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నాం. అయితే ఒక సెలబ్రిటీ అయినటువంటి ఒక ఆస్ట్రాలజర్ చెప్పినటువంటి ఒక మాటలు అది నిజంగానే నిజమవుతున్నాయా అని వాటికి ఎలాంటి ఆన్సర్ లభిస్తుందో చూద్దాం. అది ఏంటి అంటే, ఒక ప్రముఖ ఏపీలో ఉండేటువంటి ఒక 5 పార్టీలు ఉంటే ఆ పార్టీలలో ఒక రీజనల్ పార్టీ ఒక నేషనల్ పార్టీలోకి కలవబోతుంది అనేటువంటి ఒక ఊహాగానాలు ఉన్నాయి. దాంతోపాటు ఒక ఫేమస్ సెలబ్రిటీ అయినటువంటి ఆస్ట్రాలజర్ కూడా తన జ్యోతిష్యం చెప్పేశాడు. అయితే అదేంటి, నిజంగా అక్కడ ఏం జరగబోతుంది అనేది మనతో పాటు కనకదుర్గ మేడం గారు ఉన్నారు వడ్లమాని, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, 2024 ఎలక్షన్స్ మాత్రం చాలా రసవత్తరంగా జరిగాయి, అంత హోరాహోరీగా జరిగాయి. కొన్ని చోట హింసాత్మక ఘటనలు చాలా చోట్ల జరిగాయి. అయితే జూన్ 4వ తారీఖున కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పేసి అయితే వింటున్నాం. ఈ జూన్ 4 అయిపోయిన తర్వాత ఒక నేషనల్ పార్టీలోకి ఒక రీజనల్ పార్టీ కలవబోతుంది అనేటి ఒక ఫేమస్ సెలబ్రిటీ అయినటువంటి ఒక ఆస్ట్రాలజర్ చెప్పారు. సో దాని మీద నిజంగానే అది జరగబోతుంది అనుకోవచ్చా? నిజంగా 2024లో కొన్ని పెను మార్పులు వస్తున్నాయంటే ఏమంటారు మీరు?
ఖచ్చితంగా వస్తాయండి. ఆ ఆస్ట్రాలజర్ చెప్పినట్టుగా రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, పేరెంట్ పార్టీలోకి ఈ పిల్ల పార్టీ వెళ్ళిపోతుంది. రెండు, ఎవడైతే ఆస్ట్రాలజర్ ఉన్నారో ఆయన సన్యాసం తీసుకుంటాడు, అంటే ఆస్ట్రాలజీ మానేస్తాడు ఆయన. అది ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే ఆయన చెప్పినవేవి ఇంతవరకు జరగలేదు కాబట్టి. ఇక మీరు చెప్పిన ఈ విషయాలకు వస్తే అసలు ఇప్పుడు వైసీపీ ఎలా ఉంది, వైసీపీ పరిస్థితి ఏంటి? వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఎందుకంటే ఒక పక్క ఇంత గందరగోళాలు జరుగుతుంటే, ఇంత విధ్వంసం సృష్టించి రాష్ట్రంలో ఎన్నికల తర్వాత ఒక పక్క సిట్టు వాళ్ళు వచ్చి ఇక్కడ నివేదిక రెడీ చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అన్నవాడు హ్యాపీగా విహారయాత్రకి వెళ్ళిపోయాడు. పైగా బంగీ జంపులు లాంటివి చేసుకుంటూ, ఇలాంటివి లోకేష్ చేయగలడా, చంద్రబాబు చేయగలడా, మరొకళ్ళు చేయగలరా అంటూ వాళ్ళ వాళ్ళు ఒక కమెంట్స్, అంటే అదో పెద్ద విషయం అయినట్టు. బంగీ జంపు ఎవడైనా చేస్తాడు. సో అది ఓ పక్క ఆయన అట్లా ఎంజాయ్ చేసుకుంటున్నాడు, ఆయన
అంటే ఏపీ మొత్తాన్ని బంగీ జంప్ చేంజ్ చేశాడు కదా,
చేయించాడు ఆయన. కాబట్టి ప్రజలందరూ బంగీ జంపు చేశారు. ఇంకో పక్క ఏమవుతుందంటే మీరు చెప్పినట్టుగా ఒక్కొక్కరిని తీసుకోండి మినిస్టర్స్ని. పెద్దిరెడ్డి ఆఫ్రికా వెళ్ళిపోతాడని టాక్ వచ్చింది మనకి. ఆయన అంతా సర్దుకుంటున్నాడు, మొత్తం ఎక్కడెక్కడ డబ్బు ఎక్కడెక్కడ ఉందో అంతా సర్దుతున్నాడని. ఒక పక్క మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక స్పెషల్ ఫ్లైట్ వెళ్ళింది, అందులో ఎంత వెళ్ళిందో ఎవరికీ తెలియదు.
అవును.
మన రోజా గారు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ మరి ఊటీ వెళ్ళారని విన్నాం మనం. ఇక్కడ చూసుకుంటే మనకి వంగా గీత గారు ముందే మరి ఏడ్చారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో మనకి తెలియదు. అది కొనసాగిస్తున్నారా మరి అక్కడే ఉంటారా మనకి విషయాలు తెలియదు. ఇక కొడాలి నాని పాపం ఇప్పుడు ఏడుపొక్కటి తక్కువగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే నిన్నటి వరకు ఓ బూతులు మాట్లాడిన పెద్ద మనిషి ఇప్పుడు నోరు మూసేసుకున్నాడు, అంటే మూత పడిపోయింది. మూత పడేలాగా వైసీపీ వాళ్ళు అతని సొంత సహచరులే చేశారు.
డబ్బులు పంచమంటే డబ్బులు పంచకుండా ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఎవడికి వాడు శుభ్రంగా వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు. ఇప్పుడు అది మింగలేడు, కక్కలేడు ఆయన. ఆయన ఎలాగో ఓడిపోతానని తెలిసిపోయింది, డబ్బులు పోయాయి, రెండు అటు పదవి పోతుంది, ఇటు డబ్బు పోయింది. సో నోరు మూతపడింది అయింది. మరి ఆయన ఏం చేస్తాడో ఆయనకు తెలియదు. ఇంకా పేర్ని నాని పరిస్థితి అలాగే ఉంది. కొడుకు గెలుస్తాడా లేదా ఆయనకు తెలియదు, ఎలాగ గెలవడు, అలా ఉన్నాడు ఆయన. ఇంకా మనకి ఎవరున్నారండి? పిన్నెల్లి సోదరులు జంప్ చేశారు, ఎలాగ అరెస్ట్ అవుతామని. ఇంకా మనకి పోతే కాకాని గోవర్ధన్, నిన్న ఆయన కారు అక్కడ స్టిక్కర్తో దొరికింది, లోపల పాస్పోర్ట్ ఉంది, అంటే ఆయన కూడా జంప్ చేయడానికి రెడీగా ఉన్నాడని. ఇంకా మనకి ఎవరున్నారండి చెప్పుకోవటానికి?
పెద్దిరెడ్డి ఇంటిపైనే తెలుగుదేశం జెండా ఎగిరింది, అది చూసేసాము.
ఎగిరింది, అది చూసాం మనం. సో అందరూ అంటే ఇప్పుడు ఏ పార్టీలోకి జంప్ అవ్వాలి, లేదు ఏ దేశానికి జంప్ అవ్వాలి అనే ఒక మూడ్లో ఉన్నారు. ఇప్పుడు అసలు ముందు తెలుగుదేశంలోకి వస్తామంటే తీసుకునే వాళ్ళేరి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అలాంటి తప్పిదాలు అయితే చెయ్యరని మనం ఖచ్చితంగా అనుకుందాము. ఎందుకంటే ఇప్పుడు పడ్డవి చాలా, ఆయన జీవితంలో చూడకూడనివన్నీ చూశారు వైసీపీ వల్ల, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వల్ల. జగన్మోహన్ రెడ్డి కక్షలకి కార్పణ్యాలకి బలైంది చంద్రబాబు నాయుడు గారు. అందులో మామూలుగా కాదు, 56 రోజుల
అవును, 53 రోజుల పాటు.
53 రోజులు ఆయన జైల్లో పెట్టి ఆయన నానా తిప్పలు పెట్టాలనుకున్నారు. కానీ ప్రజాగ్రహం ఇది ఎంత ఉంటుందో వాళ్ళు చూశారు, వైసీపీ వాళ్ళు. ఇది జరిగే పని కాదు అనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఇప్పుడు అసలు రాష్ట్రం ఎలా ఉందంటేనండి, వైసీపీ వాళ్ళు కనిపిస్తే కొడతారండి 4 తర్వాత. వైసీపీ అని చెప్పుకోవటం మానేస్తారు వాళ్ళు. అంటే కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, బయట తిరగటానికి కూడా భయపడాలి.
అయితే ఇప్పుడు మీరు చెప్తున్న వాళ్ళందరూ కూడా బయటికి జంప్ అయిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, జంప్ అవడానికి రెడీగా కొంతమంది ఉన్నారు. అసలు ఎంతమంది జంప్, ఎందుకంటే 175 మందిలో మనం మాట్లాడుకుంది మనకు గుర్తుండే వాళ్ళు చాలా తక్కువ మంది, ఒక 20 పేర్లు మాత్రమే మనం చెప్పొచ్చు.
అంతే
మిగతా వాళ్ళంతా ఎవరికి వాళ్ళు వాళ్ళ పార్టీతో అర్థం కాకుండా వేరే వేరే పార్టీకి ఓట్లు వేసే వాళ్ళని కూడా చూసాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అసలుకి రేపొద్దున కౌంటింగ్ టైంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి పోలింగ్ ఏజెంట్స్ అన్నా సరే ఉండే అవకాశం ఉందా?
చూసాం మనం.
ఎందుకంటే వీళ్ళే భయపడి వెళ్ళిపోతున్నప్పుడు ఏజెంట్స్ లేనప్పుడు పూర్తిగా చేతులు ఎత్తేసారు వైసీపీ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పోలింగ్ ఏజెంట్లు కూడా ఉండరండి. ఇప్పుడు మీరు చెప్పిన 151 మందిలో ఉన్న మినిస్టర్స్లో అసలు వాళ్ళ వాళ్ళ శాఖలు ఎంతమందికి తెలుసు? ఇప్పుడు హోంమంత్రి ఏం చేస్తోంది? ఇప్పుడు ఇంత జరుగుతుంటే సజ్జలు మాట్లాడతాడండి. హోంమంత్రి ఏం చేస్తుంది? నిద్రపోతుంది ఆవిడ? అసలు ఆవిడకి తెలుసా నేను హోంమంత్రి అని? ఎవడి శాఖ అయినా ఎవరికైనా తెలుసా? అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఎవడు మాట్లాడు? అందరి తరఫున సజ్జలే మాట్లాడుతున్నప్పుడు సజ్జలు ఒక్కడనే ఎన్నుకుని ఉండాల్సింది వీళ్ళందరూ. అసలు ఇంత డబ్బులు కూడా ఖర్చు అవ్వవు కదా. He can rule the entire state అనమాట.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా పక్కనే కూర్చుని ఆయన ఏం చెప్తున్నా వింటే అయిపోయి ఉండేది. వాళ్ళకి అసలు వాళ్ళు మినిస్టర్స్ అని మర్చిపోయారండి.
అవును.
అసలు ఏజెంట్స్ ఎక్కడ ఉన్నారండి? ఏజెంట్స్ ఉండరు రేపు పొద్దున్న. అసలు ఇంక ఏదీ లేదు. నిన్నటికి నిన్న మనం చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ గురించి ఆ రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు అన్నారు, అమ్మాయిలు మిస్ అవుతున్నారు అని. మరి నిన్న ఒక యువకుడు వచ్చి చెప్పాక ఇప్పుడు ఎంతమందిని ఇట్లా పంపించారు వాళ్ళు వేరే కంట్రీస్కి, అక్కడ వాళ్ళందరూ ఏమైపోయారు, కంబోడియాకి ఎక్కడికో పంపించారు. సో పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్ట్ అని అర్థమైంది. అందుకని ఇప్పుడు ప్రతిపక్షం చెప్పినవన్నీ నిజాలు అనేది 4వ తారీఖు తర్వాత ప్రజల కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయండి పూర్తిగా. అంటే ఇప్పుడు ఎలాగా అర్థమైంది కాబట్టి వాళ్ళు ఓటు వేసి ఉండరు. అర్థమయ్యాక ఈ వైసీపీ అనేది పార్టీ ఉండదండి. వైసీపీ అప్పుడు ఏం చేయాలంటే మొత్తం బిచాణా సర్దుకోవాలి, లేదంటే కాంగ్రెస్లో విలీనం అవ్వాలి. అదొక్కటే ఆప్షన్ ఉంది వాళ్ళకి.
అయితే ఇప్పటికే చాలామంది వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షురాలైనటువంటి ఒక షర్మిల గారితో సంప్రదింపులు జరుగుతున్నట్టు, ఇక్కడ ఎట్లనో రాదు కాబట్టి ఖచ్చితంగా మీ పార్టీలో కన్నా మమ్మల్ని తీసుకోండి అన్నట్టుగా చర్చలు జరుగుతున్నట్టుగా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. దానిలో నిజం ఉందంటారా?
అవకాశం ఉందండి, కానీ షర్మిల ఒప్పుకుంటారా అనేది ఆలోచించాలి మనం. ఎందుకంటే షర్మిలకి ఇంత ఘోరంగా వాళ్ళు అవమానించినందుకు ఆవిడ వీళ్ళని తీసుకుంటుందా? అప్పుడు వైసీపీ ఏమవుతుంది, వైసీపీ వాళ్ళు ఏమవుతారు? ఇదో క్వశ్చన్ మార్క్ మనకి. ఏదేమైనా 4 తర్వాత వైసీపీ పార్టీ ఉండకపోవడం అనేది అయితే ఖచ్చితంగా ఉండదండి. కాకపోతే ఆ పార్టీ కాంగ్రెస్లో కలుద్దామంటే కాంగ్రెస్ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, అందుకు షర్మిల అంగీకరిస్తుందా లేదా అనేది మనం వేచి చూడాలి.
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా ఆ సెలబ్రిటీ జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పినట్టు జ్యోతిష్యం ఫలిస్తుందా లేదా అంటే చాలా వరకు ఫలిస్తుంది అనేటువంటి ఒక వస్తుంది. ఖచ్చితంగా తల్లి కాంగ్రెస్లోకి పిల్ల కాంగ్రెస్ చేరిపోతుంది అనేటువంటి ఒక వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో లేదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం కొద్ది రోజులు అయితే వెయిట్ చేసి చూడాల్సిందే. నమస్తే.
నమస్తే.